Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో వచ్చి ఎంతో రుచిగా ఉండే menthikura pachadi అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అసలు ఇది menthikura పచ్చడేనా అనిపించేలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా చేసుకోవచ్చు అన్నమాట. అసలు ఎంత తిన్నా తినాలనిపించే menthikura pachadi ఇది. నేను చెప్పే విధంగా చేస్తే కనీసం వారం రోజులైనా చెడిపోకుండా ఉంటుందండి. ఎలాంటి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా అయినా మనకు బయటైనా ఒక వారం రోజులు ఖచ్చితంగా అయితే నిల్వ అయితే ఉంటుందన్నమాట ఈ menthikura pachadi అయితే. దీని టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో అయితే ఫుల్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే లైక్ వల్ల నా వీడియో చాలా మందికి సజెస్ట్ అవుతుంది. దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, చింతపండు, టమోటాలు అన్నమాట. ఫస్ట్ అయితే ఒక బాండిల్ పెట్టుకొని బాండిల్లో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. మీ స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. ఇవి లైట్గా వేగాలన్నమాట, దోరగా వేగాలి. తర్వాత ఇందులోకి ఇంగువ యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి menthikura. menthikura హెల్త్కి చాలా మంచిది, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిది. దీంట్లో మళ్ళా ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అయితే వేసానండి. వీటిని కూడా మంచిగా రోస్ట్ చేసుకుందాము. menthikura డయాబెటిక్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదన్నమాట. తర్వాత చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి మంచిగా అయితే వేయించుకుందాము. తర్వాత అవి తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులోకి మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న menthikura అయితే యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. టిఫిన్స్లో కూడా తినేసేయచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనం బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చపాతీస్, పూరీస్ అలా చేసుకుని వెళ్తుంటాం కదా, దాంట్లోకి కర్రీగా ఇలాంటి పచ్చళ్ళు కూడా తీసుకుని వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, త్వరగా చేసుకోవచ్చు. menthikura మంచిగా మగ్గిపోవాలండి. చూడండి, నేను ఒక 2 కట్టలు వేస్తే ఎంత ఆకు వచ్చిందో, పూర్తిగా అయితే మగ్గిపోయిందనమాట మెంతాకు. మెంతాకు చిన్న కట్ట కాదండి, పెద్ద కట్ట వేశాను. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. మెంతికూరలో చాలా విటమిన్స్ అయితే ఉంటాయండి, చాలా పోషకాలు ఉంటాయి. పిల్ల కళ్ళకి కానీ చాలా మంచిదన్నమాట. తర్వాత ఇంకొక గంట ఆయిల్ పోసుకొని ఇందులోకి అయితే టమోటాలు అయితే యాడ్ చేస్తున్నాను. నేను 3 టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట.
వీటి కూడా మంచిగా వేయించేసుకుందాము. ఇవి బాగా వేగిపోవాలండి, మంచిగా వేగిపోవాలి టమోటాలు అనేవి. ఇప్పుడు ఈ టమోటాలు వేగిపోయే తలకి మనము ఎండుమిర్చి అవైతే రోట్లో వేసి దంచేసుకుందాము. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి ఫస్ట్ అయితే వేయించుకున్నాం కదండి. వీటిని అయితే ఫస్ట్ అయితే దంచేసుకుందాం మనము. కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే వేస్తున్నాను. బాగా మెత్తగా దంచేసుకుందామండి వీటిని. లాస్ట్ వీడియోలో కూడా నేను బాదుషాలు చేస్తున్నానండి. బాదుషాలు, ఉల్లిగడ్డ టమోటా పచ్చడి చాలానే చేస్తున్నాను. గోంగూర పప్పు ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఖచ్చితంగా ఎవరైతే మన ఛానల్ చూడలేదో ఖచ్చితంగా వెళ్ళి అవి కూడా చూడండి. చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట రెసిపీస్ అయితే. చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. ప్లీజ్ అబ్బా, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ చిన్న లైక్ అయితే వేయండి. తర్వాత మెంతాకు కూడా యాడ్ చేస్తున్నానండి. మెంతాకు కూడా మంచిగా దంచేసుకుందాము. రోటి పచ్చళ్ళు చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి కదండి. కావాల్సింది ఏంటంటే కొంచెం ఓపిక అన్నమాట. ఓపిక ఉంటే ఇలాంటి రోటి పచ్చళ్ళు చాలా అంటే చాలా ఈజీగా మన చేతులతో మనం చేసుకొని హ్యాపీగా తినేసేయచ్చండి. రోటి పచ్చళ్ళు మన దగ్గరే దొరుకుతాయండి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా అస్సలు దొరకవు అన్నమాట. ఎక్కడ బయట తినాలన్నా కూడా దొరకవు రోటి పచ్చళ్ళు అనేవి. మనం చేసుకొని తింటేనే అన్నమాట. తర్వాత ఇందులోకి 4-5 ఎల్లిపాయలు వేస్తున్నాను. వీటిని కూడా మంచిగా దంచేసుకుందాము. ఇలాంటి ఒక చిన్న రోలు తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, మన ఇంట్లో మనమే మన చేతులతో మన ఇష్టం వచ్చిన రోటి పచ్చళ్ళు అయితే తయారు చేసుకొని తినచ్చండి. శ్రమ అనుకోకుండా మనకి మంచి రుచి కావాలంటే ఇలా చేసుకోండి ఖచ్చితంగా అయితే.
ఈ విధంగానే అన్ని టమోటాలు వేసేసుకొని దంపేసుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి మెంతాకు. మెంతాకుతో చాలా రకాలు చేసేయచ్చు అనమాట మనము ఒక మెంతాకుతోటి. బాగా మెత్తగా అయితే దంచేసుకుందామండి. తర్వాత ఉప్పు చూసుకుంటున్నాను నేను సరిపోయిందా లేదా అని. ఉప్పు అయితే ఏం వేసుకోబలేదండి, పర్ఫెక్ట్గా సరిపోయింది ఉప్పు. కారం అయితే అసలు ఎంత బాగుందంటే అసలు చెప్పలేను అనమాట మాటల్లో, అసలు అంత టేస్ట్గా ఉంది ఈ మెంతాకు పచ్చడి అయితే. మెంతాకుని చాలామంది చాలా చీప్గా చూసి అవతలేస్తారండి, కానీ చాలా విటమిన్స్ ఉన్న మెంతాకుతోటి ఈ విధంగా రకరకాల పచ్చళ్ళు పప్పులు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. menthikura చేసి ఉన్న విధానంలో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ని ఇస్తుంది. తర్వాత మనం శుభ్రంగా రోకలుకున్న తీసేసి మొత్తం అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని దీన్ని పోపు అయితే పెట్టేసుకుందాము. పోపు పెట్టుకోకపోయినా పర్లేదండి, అలాగైనా తినేసేయచ్చు. నేను కానీ పోపు అయితే పెడితే మనకి ఒక వారం రోజులు నిలవ ఉంటుంది కదా, అందుకనేసి పోపు అయితే పెడుతున్నాను. చూడండి అసలు ఎంత ఇదిగా వచ్చి టేస్ట్గా వచ్చిందంటే ఈ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. నిజం చెప్తున్నాను, ఒకసారి అది కంపల్సరీగా ట్రై చేయండి మీరు ఈ మెంతాకు పచ్చడి అనేది. ఇలా చేసి పెడితే ఇది మెంతాక అని అంటారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చడి అయితే. చెప్తుంటే నాకే నోట్లోంచి నీరు వచ్చేస్తున్నాయి. ఇది అర్జెంటుగా పోపేసేసుకొని తినేయాలన్నమాట. తర్వాత దీన్ని పోపు అయితే పెట్టేద్దాము. చూడండి, శుభ్రంగా రోటికున్నది మొత్తం తీసేసి మనమైతే దీనికైతే పోపు అయితే పెట్టేసుకుందాము. మళ్ళీ అదే బండిల్ పెట్టేసుకొని దాంట్లో ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకొని ఆయిల్ కాగాక జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అయితే వేసాను పోపుకి. ఇవి మంచిగా వేగాక ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవి లైట్గా వేయించుకుందాము.
తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేద్దాము. పచ్చి కరివేపాకు వేసుకోండి, చాలా ఫ్లేవర్ని ఇస్తుంది. కరివేపాకు కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. మాడిపోకుండా పోపునైతే మంచిగా ఫ్రై చేసుకోండి. తాలింపునైతే తాలింపుని రకరకాలు అంటారండి. తాలింపు అంటారు, తిరగమాత అంటారు, పోపు అంటారు, చాలా రకాలుగా అంటారు కదా. నేనైతే ఇప్పుడు ఈ తిరగమాతని మా పచ్చట్లో అయితే వేసేసానమాట, మెంతాకు పచ్చట్లో. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఈ menthikura pachadi వేసుకొని, మీకు నెయ్యి వేసుకోవడం ఇష్టమైతే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మంచిగా చూడండి పొగలు కక్కేస్తుంది అన్నం అయితే. చూడండి మీరు నిజంగా చాలా అంటే చాలా కలరిష్గా ఉంది కదా. టేస్ట్ అయితే చేసేస్తాను. వేడి వేడి అన్నంలో ఇలా menthikura pachadi తీసుకొని అలా అలా కలుపుకొని అసలు తింటుంటే అసలు ఏం తింటున్నామా, ఎంత తింటున్నామా అని అర్థం కాకుండా మొత్తం అన్నం అయితే లాగించేసేయచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, నిజంగా చెప్తున్నాను. మీరు ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఈ మెంతాకు పచ్చడి అయితే చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. నిజం చెప్తున్నానండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఈ పచ్చడి. కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ అయితే కంపల్సరీ అండి. మీరు వేసే లైక్ వల్ల నా వీడియో చాలా మందికి సజెస్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.